మన జీవిత గమనంలో చాలా సందర్భాల్లో గరిష్టం మ్యాక్సిమం, కనిష్టం మినిమం అనే స్థాయిలతో పాటు అభిలషణీయమైన ఆప్టిమం అనే స్థాయి కూడా ఉంటుందండి. సంతోషం, సంపద ఇలాంటివన్నీ గరిష్టంగా ఉండాలని ఆశిస్తాం, మ్యాక్సిమం కావాలనుకుంటాం. కష్టాలు, ఇబ్బందులు కనిష్టంగా ఉండాలనుకుంటాం, మినిమం ఉండాలనుకుంటాం. తప్పులేదు, ఇవి వాంఛనీయాలే. ఆలోచనల విషయంలో మాత్రం గరిష్టం అనేది చాలా ఇబ్బందుల్ని తెచ్చిపెడుతుంది. అంటే ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం, అవసరమైన స్థాయిని మించి పదే పదే ఆలోచనలను కొనసాగించడం. తక్కువగా ఆలోచించడం వల్ల ఎన్ని అనర్థాలున్నాయో అధికంగా ఆలోచించడం వల్ల కూడా అన్ని అనర్థాలు ఉన్నాయని అనుభవజ్ఞుల అభిప్రాయం. ఎలాగంటే, ఎక్కువగా ఆలోచించడం అంటే ఏంటి? అదే సందర్భంలో, అదే సన్నివేశంలో, అదే సమస్యలో ఇరుక్కుపోయి అక్కడే ఉండిపోవడం అన్నమాట. ఉదాహరణకు, ఎప్పుడో జరిగిన పొరపాటుని పదే పదే తలచుకోవడం, రాబోయే సంఘటనలను ఊహించుకుని అలా అవుతుందేమో, ఇలా అవుతుందేమో అని వివిధ కోణాల్లో ఆలోచించడం, ఇలాంటివన్నీ అధికంగా ఆలోచించడం వల్ల కలిగే అనర్థాలు. ఇంకా వీటి కొనసాగింపులేమిటంటే, పది మందిలో కలవలేకపోవడం, వాళ్లేమనుకుంటారో వీళ్లేమనుకుంటారో, ఇవి కూడా అధిక ఆలోచనలే. పది మందిలో ఉన్నా మాట్లాడలేకపోవడం, నేను సరిగా మాట్లాడలేనేమో, ఏం మాట్లాడితే ఏమనుకుంటారో, ఇవి అధిక ఆలోచనలు మొదలైనవి. ఇలాంటి సందర్భాల్లో అధిక ఆలోచనలను తగ్గించుకుని ఏ సందర్భానికి ఎంత అభిలషణీయమో, అంటే ఆప్టిమం అన్నమాట, ఆ స్థాయిని గుర్తుపట్టగలిగితే, అలవాటు చేసుకుంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఉత్పాదకత పెరుగుతుంది, సమయము శక్తి కూడా సద్వినియోగాలవుతాయి. ఏతావాతా తెలుసుకోవాల్సిందేమిటంటే, అనవసరమైన ఆలోచనలను అదుపులో పెట్టుకోవాలి, అవసరమైనంత మేర ఆలోచించటం అలవాటుగా మార్చుకోవాలి.